సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను విజయ్. నారా లోకేష్కి డిప్యూటీ సీఎం ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ వచ్చిన తర్వాత ఒక్కసారిగా కూటమిలో విభేదాలు వచ్చేసాయి. సో ఇక pawan kalyan గారు బయటకు వెళ్ళిపోతారు, టీడీపీ దూరం అయిపోతుంది, బీజేపీ ఏం చేయాలో తెలియని స్థితిలో మౌనంగా ఉండిపోతుంది. ఇలా రకరకాలుగా ప్రతిపక్షాలు, ప్రత్యర్థులు రకరకాల కామెంట్స్ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేశారు. అయితే ఇది కేవలం టీ కప్పులో తుఫాన్లా మార్చేశారు రెండు పార్టీల అధినేతలు. సో చంద్రబాబు దీని మీద మాట్లాడవద్దని చాలా గట్టిగా చెప్పారు. అలాగే pawan kalyan కూడా ఎవ్వరు కూడా దీని మీద స్పందించవద్దు అన్నారు. చివరికి nara lokesh కార్యకర్తగానే నేను పార్టీ కోసం పనిచేస్తాను అని చెప్పేశారు. అయితే ఇప్పుడు కొన్ని వీడియోలు, అంటే వీరి మధ్య ఉన్నటువంటి సఖ్యతకు ఉదాహరణగా కొన్ని వీడియోలను ఇరు పార్టీల కార్యకర్తలు, అభిమానులు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. అదేంటంటే రాజమండ్రిలో చంద్రబాబు గారు జైల్లో ఉన్నప్పుడు ఆయన pawan kalyan గారు వచ్చి ఆ కుటుంబ సభ్యులకు, ముఖ్యంగా భువనేశ్వర్ గారికి ఎలా సపోర్ట్ ఇచ్చారనేటువంటి ఒక వీడియో. అదేవిధంగా pawan kalyan గారు చంద్రబాబు చేయి పట్టుకొని నేను మాటిచ్చాను మీకు అండగా ఉంటానంటూ కూడా ఆయన చేసినటువంటి కామెంట్స్. ఈ రెండు వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఇవి కావాలనే వైరల్ చేస్తున్నారా? ఎస్, వీటి గురించి డిస్కస్ చేద్దాం. మనతో పాటు పొలిటికల్ Analyst Chandu Srinivas గారు. సార్ నమస్తే.
నమస్కారం విజయ్ గారు.
సో టీ కప్లో తుఫాన్ అయిపోయింది. ఈ వీడియోలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి ఎందుకు? అప్పుడెప్పుడో జరిగితే రీసెంట్గా ఎన్టీఆర్ ట్రస్ట్కి సంబంధించినటువంటి ఒక కార్యక్రమంలో, మ్యూజికల్ ఈవెంట్ చేసే కార్యక్రమంలో భువనేశ్వర్ గారు కొంతమంది అడిగిన ప్రశ్నకు సమాధానంగా చాలా ఎమోషనల్గా మాట్లాడారు.
తమన్. అవునండి,
సో ఆ వీడియో ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. ఏంటి?
మూలాలు మర్చిపోకూడదు అనేది అంటే మరొకసారి తెలియజేయటం. ఎప్పుడైనా మీరు అన్నట్టుగా అండి, మీరు అన్నట్టు క్యాన్సర్ బాధితుల కోసం దశాబ్దాల తరబడి బసవతారకం క్యాన్సర్ పట్ల కృషి చేస్తుంది. దాంట్లో భువనేశ్వర్ గారు పాల్గొనటం, చిట్చాట్లో భాగంగా తమన్ మ్యూజికల్ నైట్ ఇవన్నీ కూడా బాగా జరిగింది. దాంట్లో ఆయన pawan kalyan గారి పట్ల ఒక క్వశ్చన్ అడిగే తలకి యాంకర్ అడిగిన క్వశ్చన్కి చాలా ఇదిగా భువనేశ్వర్ గారు ఎమోషన్ అయిపోయారు. నేను అటువంటి వ్యక్తిని చూడలేదు, నేనున్నానమ్మా మీకు అని చెప్పి, మేము ఎక్కడైతే ఉన్నామో మా కుటుంబం మొత్తం నిస్తేజంలో, ఎందుకంటే కుటుంబ పెద్ద జైల్లో ఉన్నప్పుడు 52 రోజులు సంక్షోభ సమయంలో మేము ఉన్నామనే భరోసా ఇచ్చారు.
సంక్షోభ సమయం.
వచ్చి నేనున్నానమ్మా మీకోసం అని చెప్పటమే కాకుండా మా కోసం అంత దూరం వచ్చినందుకు మా జీవితంలో ఎప్పుడు కూడా ఆయన మర్చిపోమని చెప్పన్నారంటే ఇంక అంతకంటే ఏముంది అంటే, ఒక బిడ్డ కష్టాల్లో ఉన్నప్పుడు, ఇంటి పెద్ద జైల్లో ఉన్నప్పుడు, కొడుకేమో ఢిల్లీ స్థాయిలో ఆయన వంతు ఆయన తిరిగాడు పాపం లోకేష్ గారు. ఆ సందర్భంలో ఆ పార్టీకి కావచ్చు, వాళ్ళ కుటుంబానికి కావచ్చు, ఎంత ఎమోషన్ అయితే ఆమె మాట అంతమంది మందిలో చెప్తుంది. దాన్ని బట్టి
ఆ చెప్పే మాటల్లో కూడా, కళ్ళల్లో కూడా ఆవేదన, అప్పుడు పడినటువంటి ఆ బాధ అంతా చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
కళ్ళలో ఆవేదన అంతే. మాకు ఎంతో ధైర్యాన్ని ఇచ్చారు. ఆ ఇదిని మేము ఎప్పుడు జీవితంలో మర్చిపోమని చెప్పి అని pawan kalyan గురించి ప్రశంసిస్తుంటే, ఈ సోకాల్డ్ వీళ్ళిద్దరి మధ్య ఏదో జరిగిపోయింది, వీళ్ళ మధ్య విభేదాలు వచ్చినాయి, లోకేష్ చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారికి ఎలా చెప్తారు సార్, వీళ్ళు మనుషులేనా అని అనిపిస్తుంది.
ఇదొక ఉదాహరణ అయింది.
అదే
ఏది వచ్చినా కూడా వాళ్ళు మాత్రం పక్కగా ఫిక్స్ అయి ఉన్నారు, కలిసే ఉండాలని.
పక్క దశాబ్దం పైన వీళ్ళ కూటమి ఉంటుంది, వీళ్ళ హ్యాపీగా వీళ్ళే ఒక అండర్స్టాండింగ్తో ముందుకెళ్తారు, ప్రభుత్వ పాలనే ధ్యేయంగా పనిచేస్తున్నారు. అది చూడాల్సింది పోయి ఇలా 7 నెలలకే అంత అయిపోయిందన్నట్టు ప్రచారం చేస్తే ఇది చూసైనా ఒకవేళ వాళ్ళు చూడకపోతే ఇది nara lokesh గారే కదా, ఆమె ఎన్టీ రామారావు గారి కూతురే కదా, చంద్రబాబు నాయుడు గారి భార్య కదా, లోకేష్ గారి తల్లి కదా, మరి ఎన్ని కష్టకాలంలో ఎట్లా ఎదుర్కొన్నారు అని చెప్పేసి pawan kalyan గారి పట్ల చెప్పిన మాటలన్నా ఇంకోసారి వాళ్ళు వింటే ఇక మాట్లాడకుండా ఉంటారనమాట. ఇక దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి. అదే సమయంలో మీరు చెప్పినట్టంటే రెండోది, 52 రోజులు జైల్లో ఉన్నప్పుడు అన్కండిషనల్గా ఆ రోజు సపోర్ట్ చేసింది ఎవరండి? ఇక్కడ ఆయన ఎయిర్ లిఫ్ట్ ఏరోప్లేన్ అక్కడ విమానం దిగుతుంటే పర్మిషన్ ఇవ్వాల. చివరికి రోడ్డు మీద వస్తే 6 గంటల పాటు నందిగామ దగ్గర ఆపేశారు. చివరికి రోడ్డు మీద పడుకొని అయితే చివరికి ఏం చేయలేక ఆయన పోలీసుల 50 మంది పోలీసుల సమక్షంలో తీసుకొచ్చి మంగళగిరిలో వదిలిపెట్టారు. మరి ఆయన ఎవరు ఆపగలిగారా? అది తప్పు కదా. ఒక నాయకుడు అన్యాయంగా జైల్లో ఉన్నప్పుడు పరామర్శించడానికి వస్తే తప్పెట్లయిద్దండి. కాబట్టి ఆ రోజున pawan kalyan యొక్క పరిణితిని ఎప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా చూశారు. 4.5 దశాబ్దాల అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఇచ్చిన భరోసా ఆ రోజు కనుక ఇకపోతే పరిస్థితి ఏంటండి? కూటమి ఈ రోజు 164 సీట్లు 21 మంది ఎంపీలు వచ్చారు.
అది ఎవరైనా కూడా అదే మాట చెప్తున్నారు, గేమ్ చేంజర్ కూటమి, గేమ్ చేంజర్ pawan kalyan.
అదే కదండి గేమ్ చేంజరే. మనం నిజమైన గేమ్ చేంజర్ pawan kalyan గారిని చూడాలి. అదే సమయంలో ఆ రోజు అభినందన సభ పెట్టడానికి 164 మంది ఎమ్మెల్యేలు, 21 మంది ఎంపీలు వచ్చినప్పుడు అదే స్టేజీ మీద పురంధేశ్వరి గారు ఉన్నారు, బీజేపీ పెద్దలు ఉన్నారు, అందరూ ఉన్నారు, ఫ్యామిలీ ఉన్నప్పుడు ఆయన దగ్గర తీసుకొని ఆయన చేతులు పట్టుకొని ఆయన నలిగిపోయాడు నలిగిపోయాడు అని చెప్పి చెప్తా అంటే కళ్ళలో నీళ్లు చంద్రబాబు నాయుడు గారికి వచ్చి
చేతిని ఇలా పట్టుకొని చంద్రబాబు గారు ఎప్పుడు ఎమోషనల్ అవ్వరు, ఆయన కూడా కొంచెం
ఎమోషన్ కాల ఆయనకి వచ్చి pawan kalyan గారికి, తర్వాత అక్కడున్న 164 మంది ఎమ్మెల్యేలు ఎంపీలు లేచి నుంచున్నారు. అది స్టాండింగ్ ఓవేషన్ అంటారన్నమాట. అది గొప్పతనం అనమాట. నేనున్నాను నీ కుటుంబానికి. ఆ రోజు నా తల్లిని నారా భువనేశ్వరి గారు బాధపడటం చూసి అమ్మా నేనున్నానని చెప్పాను. ఈరోజు చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నేను ముందుకెళ్తాను, ఆయన దగ్గర నుంచి నేర్చుకుంటానని చెప్పి ఆయన చేతిలో చేయేసి చెప్పాడు చూసారా. అది నిజమైన రాజకీయం అంటే. కాబట్టి వీళ్ళు ఎవరైతే వీళ్ళు స్వపక్షంలో విపక్షంలో కావచ్చు, ఎవరైతే విమర్శిస్తున్నారు ఈ కూటమి ఏదో ఇది అయిపోద్ది అని చెప్పి, వీళ్ళకి ఏమి వీళ్ళ పప్పులేం ఉడకవు అన్నట్టుగా వీళ్ళ మాటలు వీళ్ళ ఆశలు అడియాశలే. ఈ కూటమి దశాబ్దం పైనే ఉంటుంది అనడానికి ఈ రెండు ఉదాహరణలే నిదర్శనంగా మనం చెప్పుకోవచ్చు.
సో కావాలనే వైరల్ చేస్తున్నారా టీడీపీ జనసేన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు?
సరే, కావాలని వైరల్ చేసిన ఉన్నదే చేస్తారు కదా సార్.
ఓకే, మేము ఒకటే అని చెప్పడం కోసం.
వాళ్ళు చెప్పకపోతే మేము ఒక్కటే అనేది ఇండికేషన్, ఇంకెంతకంటే వాళ్ళకి ఏం కావాలా? కాబట్టి తెలుసుకోవాలా. ఎప్పుడైనా కష్టాలు ఉన్నప్పుడు ఆదుకున్న వ్యక్తిని కొద్దిగా స్పీడ్ అవుతున్నాడు, ఈయన పదవి డిప్యూటీ సీఎంకి ఆ పవర్స్ లేవు, ఎందుకు ఎక్కువ చేస్తున్నాడని కొన్ని పత్రికా అధినేతలు కావచ్చు, కొంతమంది కావచ్చు, అది లోకేష్ బాబు గారి దృష్టిలో పట్టానికి కాదు కావచ్చు. ఏదైనా కానీ ఈ రావటం ఈ సందర్భంలో మూలాలు మర్చిపోకుండా ఉంటే రాజకీయం 10 కాలాల పాటు ఈ కూటమి ఉంటుంది అనే దానికి నిదర్శనంగా మనం చూడాలి.
Right sir, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.